నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
విశాఖ పెదగంట్యాడ దగ్గర గల దయాళనగర్లో నివసిస్తున్న పోలిశెట్టి మహాలక్ష్మి అనే వ్యక్తి svn news ఛానల్లో సీనియర్ రిపోర్టర్గా విధులు నిర్వహిస్తున్నాడు. ఈ మధ్య కాలంలో వారి గ్రామంలో జరిగినటువంటి గ్రామ సంక్షేమ సంఘం సమావేశంలో డెబ్బై నాలుగవ వార్డ్ కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డిని గ్రామ అభివృద్ధి సమస్యలపై మహాలక్ష్మి సభలో కార్పొరేటర్ని ప్రశ్నించగా స్థానిక కార్పొరేటర్ నన్నే ప్రశ్నిస్తావా అన్న దాస్తుకంతో కక్షపూరితంగా గ్రామ ప్రజలందరి ముందు మహాలక్ష్మిని కొట్టడం జరిగింది. తదనంతరం మహాలక్ష్మికి తన కుటుంబానికి ప్రాణహాని ఉంది అన్ని పోలీసులకి ఫిర్యాదు చేసుకోవటం జరిగింది.
మీకు దాడి జరిగింది అంటున్నారు కదా, ఎవరు దాడి చేశారు, ఎప్పుడు చేశారు?
సార్, నా పేరు పాలిశెట్టి మహాలక్ష్మి నాయుడు. నేను svn news ఛానల్లో సీనియర్ రిపోర్టర్గా చేస్తున్నాను. అది నాది పెదగంట్యాడ డెబ్బై నాలుగో వార్డు దయాల్ నగర్ క్వారీ రోడ్లో నూకాలమ్మ గుడి దగ్గర నా హౌసు. అయితే మా ఏరియాలో సమస్యలు ఏదైతే ఒక కార్పొరేటర్ చేయాల్సిన సమస్యలు ఏవైతే ఉన్నాయో, అంటే తీర్చాల్సిన సమస్యలు, వాటి మీద నేను ఒక గ్రామంలో ఒక వ్యక్తిగా నేను ఆయన్ని మా గ్రామంలో ఒక మీటింగ్ అనేది మేము ఏర్పాటు చేసుకుంటే ఆ సందర్భంలో ఆయన వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత ఆ సందర్భంలో మీరు మాకు మిమ్మల్ని మేము గెలిపించుకున్నాము ఓట్లేసి, గెలిపించుకున్నందుకు మీరు మాకు ఏం చేశారు ఈ మూడున్నర సంవత్సరాల్లో అని చెప్పేసి నేను అడగడం వల్ల, నువ్వు ఓటేస్తే నేను గెలిచాను రా, నువ్వేసి నాకు గెలిపించావురా, నీ అమ్మ నువ్వు నాకు ఓట్లేసి గెలిపిస్తే నేను గెలిచాను రా అని చెప్పేసి పది మందిలో అక్కడ గ్రామం అందరూ ఉన్నారు, రెండు వందల మంది పైచిలుకు ఉన్నారు. అదే గుడిలోను అమ్మవారి నూకా స్వర్ణ నూకాంబిక అమ్మవారి ఆలయంలో మేము నిర్మి నిర్మించుకున్న ఆలయంలో ఉండి నన్ను అందరి సమక్షంలో గోడ మీద కొట్టడం జరిగింది సార్. దాని అదే కాకుండా ఇక్కడ వాస్తు ప్రకారంగా మేము ఒక కళ్యాణ మండపం అనేది ఆల్రెడీ నిర్మించుకున్నాం మా గ్రామస్తులందరమీ. ఆ ఆ మండపం నిర్మించే టైంలో పంతులు గారు ముందుగానే చెప్పారంట, ఏమని, ఆ ఆలయం అనేది ఆలయ ప్రాంగణం దగ్గర వాస్తు ప్రకారంగా నార్త్ ఫేసింగ్లో బిల్డింగ్ కట్టొద్దు, రేపొద్దున్న ఫ్యూచర్లో మీ, ఎందుకంటే ఈ ఈ గ్రామంలో నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా కాబట్టి గతంలోనూ, ఇప్పుడు ఇక్కడ కట్టినట్లయితే రేపొద్దున ఫ్యూచర్లో రాజకీయ భవిష్యత్తు ఉండదు అని స్పష్టంగా పురోహితులు చెప్పారట. చెప్పారు, అందరి సమక్షంలో చెప్పారు. ఆ విషయం చెప్పినందుకు నువ్వు పురోహితుడివా, నువ్వు నీవేంటి, నీ బతికేంటి, నేను నీ ఎంత తేలుస్తానని చెప్పేసి అందరి సమక్షంలో ఆయన మీద కూడా కొట్టడం జరిగింది సార్. అంటే కొట్టడానికి ఆయన మీదకి వెళ్ళారు. ఆ ఊపిని డైరెక్ట్గా నాకు వచ్చి నువ్వు ఓటేస్తే నేను గెలిచానా, నువ్వు వేస్తేనే నేను గెలిచానా, ఇంకెవరు వేయలేదా అని చెప్పేసి నన్ను డైరెక్ట్గా అందరి సమక్షంలో కొట్టడం జరిగింది సార్. ఇంకా నేను రాత్రి తొమ్మిది గంటల వరకు మీటింగ్ అయింది. మీటింగ్ అయిన తర్వాత వీళ్ళందరూ వచ్చి వంశీరావు కొట్టడం, వీళ్ళందరూ వెళ్ళిపోవడం అన్నీ జరిగిపోయాయి. అది కూడా ఆ సందర్భంలోనే నేను ఇంకా ఓకే ఈ సమస్య మీద అడిగినందుకు అమ్మవారికి ఆయన ఏదైతే ఆలయం తాలూకు సంబంధించిన డబ్బులు మేమందరం సంపాదించుకున్న అమ్మవారికి అమ్మవారికి అని చెప్పి సంపాదించుకున్న డబ్బులు ఒక పదహారు లక్షల యాభై అరవై వే అరవై వేల రూపాయలు పట్టుకుని వెళ్ళిపోయినవి. డైరెక్ట్గా ఆ రోజు నేను ఏదైతే మా సభ్యుల సమక్షంలో గ్రూపులో మెసేజ్ పెట్టానో ఆ మెసేజ్ని అనుగుణంగా డైరెక్ట్గా పట్టుకొని వచ్చి గ్రామంలో ఇవ్వడం జరిగింది. అది ఆ చెంపదెబ్బ కొట్టినందుకు అమ్మవారికి ఒక ఆదాయం వచ్చింది అని నేను అనుకొని నేను ఆ రోజు నైట్ ఉండిపోయాను సార్. కానీ ఆ రోజు తెల్లవారేసరికి నాకు వంశీరెడ్డి గారి మీద నమ్మకం అనేది నాకు పోయింది సార్. ఎందుకంటే ఆయన చేసే పనులు, ఆయన చే ఆయన ప్రవర్తించే తీరు, నేనంతా రాత్రంతా నాకు, నా ఫ్యామిలీకి, నా పిల్లలకి అందరికీ నిద్ర పట్టలేదు సార్. ఎందుకంటే ఆయన చంపుతాడని పబ్లిక్గా బెదిరించాడు.
ఇప్పుడు అలా కదండి, స్థానిక కార్పొరేటర్ మీద ప్రాణహాని ఏమైనా ఉందని మీరు పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేశారు. పోలీస్ అధికారులు మిమ్మల్ని పిలిచడం కానీ వారిని పిల పిలిచి విచారించడం కానీ ఏమైనా జరిగిందా?
ఆల్రెడీ నేను పెట్టిన కంప్లైంట్ వాళ్ళకి అందింది సార్. సీఏ గారికి నేను పంపించాను, కమిషనర్కి పంపించాను. కమిషనర్ నుంచి డీసీపీకి వెళ్ళింది. డీసీపీ వాళ్ళు ఆల్రెడీ సీఏకి చెప్పడం జరిగింది. సీఏ గారు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది సార్. సీఏ గారికి నేను ఏం చెప్పానంటే, సార్ పదకొండవ తారీఖుని మా అమ్మమ్మ చనిపో చనిపోయింది కాబట్టి కార్యక్రమం ఉంది సార్, నేను కలవడం అవ్వదు, నేను తర్వాత రేపు ఉదయం కానీ రేపు సాయంత్రం కానీ కలుస్తాను అని చెప్పేసి నేను సీఏ గారికి చెప్పడం జరిగింది సార్. జస్ట్ ఇప్పుడు కూడా నాకు ఈరోజు ఒక గంట అవుతుంది, నాకు ఆయన ఫోన్ చేయడం జరిగింది. సార్ ఏటి వస్తానన్నారు రాలేదని. సార్ ఇది పరిస్థితి, నిన్న కార్యమైంది, మరి చుట్టాల పట్టాలు ఇవన్నీ చూసుకొని నేను వస్తాను సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఇప్పుడు ఈరోజు వెళ్ళి కలుస్తాను, సీఏ గారిని కూడా కలుస్తాను. కలిసి నేను డైరెక్ట్గా ఆయన ఏ విధంగా స్పందించ స్పందిస్తారో చూసి చూద్దామని నేను వెయిట్ చేస్తున్నాను సార్.
ఒక పత్రికా ప్రముఖుడికి జరిగిన ఈ సంఘటనపై సందుకు ఒక యూనియన్, పత్రికా యూనియన్లు ఉన్నాయి, ఏమైనా స్పందించాయా?
ఇప్పటి వరకు నేను ఆల్రెడీ గాజువాకలో ఉన్న యూనియన్ నాయకులకి కూడా నేను స్పందించడం, ఫోన్ చేసి డైరెక్ట్గా కలిసి నేను విన్నవించడం జరిగింది సార్. వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే, మీరు ఏ సంస్థలో చేస్తున్నారు, ఆ సంస్థ తాలూకా రిజిస్ట్రేషన్ కాగితం తెమ్మంటున్నారు సార్. నేను ఒక రిపోర్టర్గా పనిచేస్తున్నాను, అందరికీ తెలుసు. ఎస్వీఎన్ న్యూస్లో నేను ఆల్రెడీ ఒక సీనియర్ రిపోర్టర్గా చేస్తున్నానని మొత్తం గాజువాక నియోజకవర్గం ఏంటి విశాఖపట్నం మొత్తం తెలుసు. లాస్ట్ ఎలక్షన్కి నేను ఎంత పబ్లిసిటీ చేశానో, నేను ఏ విధంగా వర్క్ చేశానో అందరికీ తెలుసు. కానీ ఒక సామాన్య వ్యక్తిగా నేను ఒక రిపోర్టర్గా ఉండి తోటి రిపోర్టర్లు ఈ విధంగా అడగడం, యూనియన్ నాయకులు ఇలాగ అడగడం, దీని వెనకాతల మొన్న నా వంశీరెడ్డి గారి బర్త్డేకి వీళ్ళందరూ కూడా వెళ్ళి స్వీట్లు తినిపించుకున్న సందర్భం కూడా నేను ఆల్రెడీ చూశాను.
అంటే రాజకీయ రాజకీయ నాయకులకి పత్రికలు తొత్తు పలుకుతూ వాళ్ళు ఇచ్చిన ఎంగిలి మెతుకులు తింటున్నారని మీ అభిప్రాయమా?
ఒక బహువే బహు బహుశా అదేనేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను సమస్య చెప్పిన తర్వాత ఒక్క వ్యక్తి కూడా నాకు ఇంతవరకు వచ్చి కానీ ఏం జరిగింది ఏంటని అడిగిన దాఖలాలు అయితే లేవు. ఇది మీ గ్రామ సమస్య కాబట్టి మీరే చూసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది నాయకులు. అయితే దీన్ని ఎంతవరకు సాటి జర్నలిస్టులకి, తోటి జర్నలిస్టులు అక్కడ తెలంగాణలో చూస్తే ఆ విధంగా దాడులు జరుగుతున్నాయి, ఇక్కడ ఆంధ్రాలో చూస్తే ఈ గత వైసీపీ పాలనలో.